హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే శనివారం కదా, ఉదయాన్నే వంట అయితే మొదలుపెట్టాను అనమాట. ఒక శనివారమే కదా, సోమవారం నుంచి శనివారం దాకా ఇక నా డైలీ బాక్సులు ఉండేవాళ్ళు, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు బాక్సులు అయితే పెట్టాలి కదా. అలాగే ఇక్కడైతే రైస్ అయితే ఉడికింది, బాక్స్ పెట్టి పెట్టాలి. ఈరోజైతే బీరకాయ పప్పు అయితే చేశాను, కుక్కర్లో ఉంది. ఇది వెనిపి తాలింపు పెట్టాలి. ఇంకో పక్క అయితే దోశ పిండి కొద్దిగా ఉందన్నమాట. తెల్లగడ్డల కారం ఉంటే అది వేసేసి ఒక 3 దోశలు అయితే వచ్చేసినాయి. త్వరగా తాలింపు పెట్టేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి, వాటర్ అయితే పెట్టాలి. స్కూల్ దగ్గర మొక్కలు ఏదైతే వేస్తున్నాయి అనమాట, మొక్కలు కదా విత్తనాలు, ఆకుకూరకు సంబంధించిన సీడ్స్ అయితే వేసాము. అక్కడికి వెళ్ళి వాటర్ అయితే పెట్టాలి. ఇదంతా పప్పు తాలింపు పెట్టి బాక్సులు పెట్టేసిన తర్వాత మా స్కూల్ దగ్గర మేము ఏమేమి మొక్కలు వేసాము, కొన్ని చిన్న చిన్న మొక్కలు వచ్చేసినాయి అనమాట. 2 డేస్ కల్లా ఏమేమి మొక్కలు వేసామో అవి అయితే చూపిస్తాను. ఈ పని మొత్తం అయిపోయిన తర్వాత వెళ్తాను అనమాట బాక్సులు పెట్టేసి. అయితే వినిపిస్తాను బీరకాయ టమాటా పప్పు అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా పప్పు టేస్ట్గా ఉండాలంటే ఇదిగోండి తాలింపు చూడండి ఎలా ఫ్రై అయిందో, ఇలా ఎర్రగా ఉండాలన్నమాట. ఇంతకన్నా ఎక్కువ ఫ్రై అయితే మాడిపోతుంది. ఇప్పుడైతే ఇందులో అయితే వేసేస్తాను. ముందు ఏంటంటే ఒకేసారి ఎక్కువ వేయకుండా కొద్దిగా ఒక 2 గంటలు అలా వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. అంటే వేడి మీద పోసేస్తే ఆంతన ఒక్కోసారి ఆయిల్ పైకి చింది మంట కూడా రావచ్చు అనమాట. అందుకే హై ఫ్లేమ్లో నుంచి తక్కువ ఫ్లేమ్లో పెట్టుకుని, అంటే సిమ్లో పెట్టేసుకుని అప్పుడు ఒక 2 గంటలు పప్పు అయితే, పప్పు కానీ పప్పు చారైనా సిమ్లో పెట్టుకుని అప్పుడు మాత్రం పోయాలన్నమాట. లేకపోతే ఒకసారి కూడా మంట కూడా వచ్చేసిద్ది. అయితే స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకుని మాత్రమే తాలింపు అయితే వేసుకోవాలి, లేకపోతే చాలా ప్రమాదం అయితే జరుగుతాయి అనమాట ఒక్కొక్కసారి. అందుకే సిమ్లో పెట్టుకుని ఒక 2 గంటలు పప్పు వేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. కొద్దిగా సేపు ఒక్క 10 నిమిషాలు, అంటే తాలింపు వేయగానే అమ్మడే దింపేయకుండా ఒక 10 నిమిషాలు అలా కొంచెం సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఉడికించుకుంటే ఆ తాలింపు ఫ్లేవర్ పప్పుకు బట్టి బాగా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, కొంచెం అలా కొంచెం ఉడికితే చాలు, ఆపేసుకోవచ్చు అనమాట. ఇందులో అయితే కరివేపాకు అయితే వేసాను, కొత్తిమీర కూడా అయితే వేసుకోవచ్చు. కరివేపాకు మాత్రం వేసాను. ఇదిగండి ఇక్కడైతే ఉడుకుతుంది చూడు పప్పు. ఇప్పుడైతే స్టవ్ అయితే అయిపోయాలి. కొంచెం గట్టిగా ఉంటే కొన్ని వాటర్ అయితే పోసుకోవచ్చు అనమాట. ఇలా లూజ్గా ఉంటే పప్పు బాగుంటుంది, మళ్ళీ చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడిపోతుంది అనమాట. అందుకే కొద్దిగా ఆ పప్పు గట్టిదనం అనేది లేకుండా ఇలా కొంచెం లూజ్గా ఉండేటట్టుగా, ఇంతకన్నా కొంచెం లూజ్ ఉంటే బాగుండదు అనమాట. ఇలా ఉండాలి. ఇప్పుడైతే పప్పు అయితే ఇదిగండి ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను.
బాక్సులు అయితే పెట్టాలన్నమాట. దానికి ఇక్కడైతే మా పిల్లలకి కాదు, మా అబ్బాయి ఒక్కడికి అనమాట, కాలేజీకి వెళ్తున్నాడు కదా, బాక్సులు అయితే పెట్టేసాను. కొంచెం అలా మూత అయితే గ్యాప్ ఇచ్చి అలా పెట్టేసాను అనమాట. ఎందుకంటే వేడి వేడి అయితే చెమట పట్టేస్తాయి అనమాట మధ్యాహ్నం వాళ్ళు తినబోయేసరికి. అందుకే కొద్దిగా మూత అయితే అలా పెట్టేసాను అనమాట. హర్షి పాపకు వచ్చేసి ఇదిగో దోశ అయితే ఒక 3 పోసాను కదా, పప్పు అయితే వేసాను. అంటే బీరకాయ పప్పు చాలా ఇష్టం అనమాట తనకి. ఎప్పుడైతే మొత్తానికి వంట పని మొత్తం అయిపోయింది. ఇక్కడైతే స్టిక్కర్ లెగిసిందనమాట, అందుకే ఇలా ఉంది. అందుకే కొంచెం లేసి ఉండటం వల్ల కొంచెం అలా ఉందనమాట, స్టిక్కర్ లెగిసిపోయింది. అంటే తడి అనేది తగులుతుంది కదా సింక్ దగ్గర. అలాగే ఇక్కడైతే ఇదిగండి వంట పని మొత్తం అయిపోయింది కదా, ఎంత మెస్సీగా అవుతుంది. ఇది గ్లాస్ లిడ్ స్టవ్ కదా, వెంటనే వాటర్ పోసి కడగకూడదు అనమాట. కొంచెం దీని మీద తాలింపులు పెట్టేటప్పుడు కొంచెం నూనె మరకలు అలాంటివన్నీ ఉంటాయి కదా, కొంచెం మెస్సీగా ఉండకుండా కొంచెం అలా తుడిచేస్తే బాగా హీట్ తగ్గిన తర్వాత అప్పుడు కొంచెం తడి క్లాత్ తోటి క్లీనింగ్ అయితే చేసుకుంటాను. ఈ లోపు స్కూల్ దగ్గరికి వెళ్ళేసి వస్తాను అనమాట. వచ్చిన తర్వాత అప్పుడు ఇదిగో ఇక్కడ కొన్ని అంట్లు ఉన్నాయి, అలాగే సింక్లో కొన్ని అంట్లు ఉన్నాయి, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు అయితే నట్టించి ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. వేస్ట్ టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదా, అవన్నీ తీసి ఇందులో అయినా వేసేసాను. బియ్యం కడిగిన నీళ్ళు గులాబీ చెట్లకి, మల్లి చెట్లకి పూలు పూసే అదునులో మల్లి చెట్లకి బాగుంటాయి, గులాబీ చెట్లకి బాగా మంచి గ్రోత్ వచ్చేస్తుంది, పూలు కూడా బాగా వస్తాయి అనమాట. ఇదిగో రెండిట్లయితే ఉన్నాయి అనమాట. కిచెన్లోనే గార్డెన్లోకి సంబంధించిన కొన్ని వేస్టేజ్ కూరగాయ మొక్కలు, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకైతే పోసుకోవచ్చు. దానికి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసారనమాట. కొన్ని నీళ్ళు అయితే అంటే మధ్యాహ్నం అన్నం తింటారు కదా, వాళ్ళకైతే చేతులు కడుక్కోవడానికి అలాగే తాగటానికి మినరల్ వాటర్ డబ్బా కూడా స్పేర్లోకి ఉంటాయని ఇంకొక బిందెకైతే వాటర్ అయితే పెట్టేసాము. మొత్తానికి ఇదిగండి మా ఇంటి దగ్గర ఉన్న అరటి మొక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ మొన్న వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ ఒక పిలక అయితే వేసాను, 2 పిలకలు అయితే వచ్చినాయి. అరటి మొక్కకి ఎక్కువ వాటర్, అలాగే ఎరువు అయితే పిల్లలు వేస్తారు, ఎక్కువ వాటర్ కానీ అంటే త్వర త్వరగా మంచి గ్రోత్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే మా స్కూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆకుకూర మొక్కలు అంటే విత్తనాలు అయితే ఒక 3 రోజులు అవుతుంది వేసి, 2 రోజులకల్లా వచ్చేసినాయి అనమాట. ఒక చిన్న బిట్టు కూడా యాడ్ చేస్తానండి. విత్తనాలు వేసేటప్పుడు చిన్న ఒక బిట్ అయితే తీసాను, అది కూడా యాడ్ చేస్తాను ఈ వీడియోలో. అలాగే 2 డేస్కల్లా ఆకుకూరకు సంబంధించిన మొక్కలు అయితే వచ్చినాయి, అది అక్కడ ఉన్నాయి. నీళ్ళు పెట్టేసిన తర్వాత మొత్తం వీడియో అయితే చూపిస్తాను అనమాట, అంటే ఏమేమి మొక్కలు వేసామో.
హాయ్ అండి. మా ఇంటి దగ్గరే కాకుండా ఈ ఆకుకూర మొక్కలు మేము స్కూల్ దగ్గర కూడా కిచెన్ గార్డెన్ అని ఇక్కడ 1 ఇయర్ నుంచి నేను మేడం అయితే అనుకుంటున్నాము. కానీ మా స్కూల్ మొత్తం ఓపెన్ ప్లేస్ అనమాట. ఇక్కడ వేసినా కూడా ఉంటాయా లేవా అని అప్పటి నుంచి అయితే స్టార్ట్ చేయలేదనమాట. మాకు తోడు ఈ సంవత్సరం కొత్తగా సార్ కూడా వచ్చాడనమాట. ఇక నా సార్ కూడా మొక్కలంటే చాలా ఇష్టం అనమాట. పూల మొక్కలు, ఆకుకూర మొక్కలు. ఇక నా సారు మేము కలిసి సార్ అయితే సీడ్స్ అయితే తీసుకొచ్చాడు. మధ్యాహ్నం అన్నం తిన్న టైము ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం అయితే ఉంటుందన్నమాట. ఈ లోపే మేము ఇక్కడంతా పిచ్చిగడ్డి, ఈ పిచ్చి మొక్కలు అల్లుకొని చాలా గుబురుగా ఉండేదనమాట. ఇదంతా నీట్గా చేసి ఈ మధ్యాహ్నం ఖాళీగా ఉన్న టైంలో స్కూల్కి తూర్పు వైపు ఈ విత్తనాలు అయితే వేసాము. ఆ వైపు ఇది వచ్చేసి పరంట వైపు అనమాట. ఇక్కడ కొంచెం ప్లేస్ అయితే ఖాళీగా ఉంది. ఇక్కడ కూడా ఆ ప్లేస్ ఖాళీగా ఉంచకుండా ఇక్కడైతే నేను ఇదంతా కొంచెం నీట్గా చేసేసి గోంగూర విత్తనాలు అయితే వేసాను. అలాగే బీరకాయ విత్తనాలు కూడా వేసామన్నమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ విత్తనాలు కూడా మొక్కలు కూడా వచ్చేసినాయి. నేను ఈ వీడియో పెట్టేసరికి ఇది ముందు రోజుదనమాట. విత్తనాలు మొత్తం చల్లిన తర్వాత పైకి అనేది తేలకుండా ఇక్కడ మొత్తం మా సార్ అయితే ఇలా నీట్గా అయితే చేసేసాడు అనమాట. మళ్ళీ విత్తనాలు బయటకుంటే ఇక్కడ కోళ్ళు కూడా, అంటే ఓపెన్ ప్లేస్ కాబట్టి కోళ్ళు కూడా తినే అవకాశం అయితే ఉంటాయి అనమాట. ఇదంతా గెలికేస్తాయి. అందుకే మొత్తం విత్తనాలు వేసిన తర్వాత ఆ విత్తనాలు పైకి లేకుండా ఇలా నీట్గా అయితే రెడీ చేసుకున్నాం అనమాట. సీడ్స్ భూమిలో వేసిన రోజు తీసిన వీడియో అనమాట. ఇక్కడ నుంచి నేను రెండో రోజు అనమాట. ఆ ముందు రోజు మధ్యాహ్నం టైంలో వేసాం కదా, ఆ ఒక్కరోజు తర్వాత ఆ రెండో రోజు నేను మళ్ళీ స్కూల్కి దగ్గరికి వాటర్ అంటే ఉదయాన్నే 8 గంటలకల్లా, అంటే 7:30కల్లా వెళ్ళిపోతాను. నేను వెళ్ళేసరికి మొక్కలైతే కొన్ని విత్తనాలైతే ఆ మొక్కలైతే వచ్చేసినాయి అనమాట. అసలు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ వస్తాయి, కానీ వేసిన రెండో రోజు ఒక్కరోజే భూమిలో ఉన్నాయి అనమాట. మధ్యాహ్నం వేసాము, ఆ రోజంతా పక్క రోజంతా ఒక రోజంతా గడిచింది. తెల్లారేసరికి ఆ కొయ్య తోటకూర ఆ మొక్కలైతే వచ్చినాయి అనమాట. 3 డేస్కల్లా మొక్కలైతే వస్తాయని తెలుసు, కానీ ఎంత త్వరగా ఒక్క రోజుని రెండో రోజు వచ్చినాయి అనమాట. చాలా అంటే విత్తనాల్లో కొంచెం మంచి క్వాలిటీ గల విత్తనాలు అయితే మూడో రోజుకల్లా వచ్చేస్తాయి అనమాట. అలాంటిది వస్తాయా రావా అన్న డౌట్ తోటి అనుకుంటూ, వస్తాయా రావనే కన్నా మేము ప్రతిసారి తెచ్చుకునే చోటే ఈ మొక్కలు విత్తనాలు అయితే తీసుకొచ్చారనమాట. అందుకే రెండో రోజున అయితే ఇదిగోండి ఈ గ్రీన్ కలర్లో ఉన్న ఈ చిన్న చిన్న మొక్కలు అయితే 2 డేస్కల్లా వచ్చేసినాయి అనమాట. అదంతా కొయ్య తోటకూర. అలాగే ఇక్కడైతే ఇవన్నీ గోంగూర సీడ్స్ అనమాట. గోంగూర, కొయ్య తోటకూర రెండో రోజుకల్లా ఈ వేసిన విత్తనాలు మొక్కలు అయితే వచ్చేసినాయి. అలాగే నేను నించున్నది వచ్చేసి పెరుగు తోటకూర సీడ్స్ అయితే రాలేదు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసినాయి. రేపు ఇంకో రోజు అయితే చూపిస్తాను. ఇంతే నన్ను వీడియో నచ్చితే లైక్ చేయండి.